బాల మల్లయ్య. ఇరుకురల్లగండి నీ ఇల్లు సేరాల పరమడ దర్వాజా పాయిరాల మోత గుండు వీన గుండు సతివారు గుండు దూదం ఆడుతున్నవా దేవుడా. మేలుకో మేలుకో మల్లయ్య, మేడవారలో ఇల్లల్లా బంగారు గుల్లల్లా పై మేలుకునేటి అల్లా. వార వార కోరి దండి వార కోరినవు, దండి వారం నాడు నిండొక్క పొద్దుల్లా నిన్ను ఏలుకునేటి అల్లా. పెద్ద పురానికి పెళ్లి కొడుకనను పర్వత కొండల్లా పసివిల్లగాని జంగాలతోన వయసుగా పాలు తాగిన తండ్రి పర్వతాన డోలుగుతున్నవా గురుడా. ఓ భగవాన, బంతి పూ తొట్లల్లా బాల డోల ఊగేటి అల్లా. ఎడమన మేడలమ్మ, కుడిన కేతమ్మ, పాదలకడ పద్మంచి వెనక రత్నంగి నలుగురు వర్షవారుల పెళ్ళాడి నారాయణమూర్తి రండి అయ్యా. ఓ శంకరుడా, కాపులింట్ల కన్న కొడుకును గొల్ల ఇందల్లా ఇల్లుటాల గొల్లవే. భగవంత, కొమరవెల్లి గుల్లల్లా కోడల ఆట కాని వైలవేని గుల్లల్లా ఆట కాని అన్నవు, కత్తెర సాలిగు నువ్వు కండెరై నన్నవయ్యా. భగవంత, ఏగేది ఎండి జగ్గు పట్టేడి పేడి పిల్లలు వయ్యా, పిల్లలు వయ్య పిలుపుల్లా పిలితే మాట్లాడేడి అల్లా. సట్టేడు వారాలు నిత్తేడు పూజలు సట్టి సట్టి అంటే సంతోషపడ్డవే అయ్యా. కంచు జగ్గుల మోత కంగోలు పలకలు దేవుడా. ఏగేది ఎండు జగ్గు పట్టేడి పైడి పిల్లల కొయ్యలయ్యో. ఓ శంకరుడా, అలకల కటారు ములకల జగ్గు మున్నుటర వేళనాద విచ్చేడి అల్లా. విసురుంటి తేజ విసురుకుంటా వస్తే పసురుంటి భూతాలు పారి దింకపోయేటి అల్లా. ఓ భగవాన, పచ్చులు పల నృత్యాలు పెట్టేటి అల్లా, నీకుల్లే పరమజ్యోతి మెలిగేటి అల్లా. గువ్వలు గుర్లు పట్టేటి అల్లా, నీకుల్లే నందదీయ మెలుగుతున్నది గురుడా. ఓ భగవాన, ఎడమన మేడలమ్మ, కుడిన కేతమ్మ, పాదల కడ పద్దు మంచి.